వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
ఓడిపోతామని ఏ రాజకీయ నాయకుడు చెప్పడు. చివరికి 4 రౌండ్లు కౌంటింగ్ పూర్తయ్యే వరకు కూడా తమ ఓటమిని అంగీకరించరు అని స్ట్రాటజిస్ట్ prashanth kishore జగన్మోహన్ రెడ్డి మాటలకు కౌంటర్ ఇచ్చారు. ప్రముఖ జర్నలిస్ట్ బర్ఖాదత్కు ఆదివారం పీకే ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇందులో దేశ రాజకీయాలతో పాటు jagan గురించి ప్రస్తావన వచ్చింది. jagan ఘోరంగా ఓడిపోతారని పదే పదే అంచనా వేస్తున్నారు. మరి jagan గెలుస్తున్నారని ఆయన చెప్తున్నారని బర్ఖాదత్ ప్రశ్నించారు. దానికి కౌంటింగ్ ముందు ఓటమిని ఒప్పుకున్న ఒక్క రాజకీయ నేత లేడని గుర్తు చేశారు. సంఖ్యలపై వాదించడం అర్థం లేదని, 4వ తేదీన కౌంటింగ్ జరుగుతుందని, అప్పుడు అన్ని విషయాలు తేలిపోతాయని ఆయన అన్నారు. తన అంచనాలు తప్పైతే prashanth kishore అనే ఇమేజ్పై మరకబడుతుందని, ఒకవేళ తన అంచనాలు నిజమైతే బెంగాల్లో అమిత్ షా సవాల్ని ఎలా ఓడిపోయారో అలాగే jagan రెడ్డిపై కూడా మరకబడుతుందని సెటైర్లు వేశారు. తనకు ఉన్న ఇమేజ్ దృష్ట్యా ఇలాంటి అంచనాలు చేయడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటానని స్పష్టం చేశారు. సీట్లు ఎవరికి ఎంత వస్తాయన్నది నేను చాలా అరుదుగా చెప్తాను. jagan ఓడిపోతున్నాడు అని ఖచ్చితంగా చెప్పగలనన్నారు. prashanth kishore ఎన్నికలకు ముందు చేసిన వ్యాఖ్యలపై jagan ఫీల్ అయ్యారు. ఐప్యాక్ ఆఫీస్కు వెళ్ళి prashanth kishore ఏమీ లేదని చెప్పుకొచ్చారు. తాము గత ఎన్నికల కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామన్నారు. దానికే పీకే ఇలా కౌంటర్ ఇచ్చారు.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.